ఆల్రెడీ మనం మంచు ఫ్యామిలీ గొడవల గురించి ఒక వీడియో అయితే చేశాము. ఆ వీడియోలో వాళ్ళు ఎందుకు గొడవ పడుతున్నారని కొన్ని కొన్ని డీటెయిల్స్ మాత్రమే తెలుసుకున్నాము. కానీ ఈ వీడియో ఎందుకంటే ఈ వీడియోలో వాళ్ళు ఎందుకు గొడవ పడుతున్నారు, అసలు మోహన్ బాబు గారు మీడియా అతన్ని ఎందుకు కొట్టారు, అసలు ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్స్ అయితే మనం తెలుసుకుందాము. అంతకంటే ముందు మా ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అయితే manchu manoj గారు మీడియా ముఖాన క్షమాపణ అయితే కోరుతున్నారు. ఎందుకంటే వాళ్ళ నాన్నైన మోహన్ బాబు గారు మీడియా అతన్ని రంజిత్ కుమార్ అనే ఎవరైతే వ్యక్తి ఉన్నాడో మీడియా అతన్ని తన మైక్ తీసుకొని అతన్ని అయితే కొట్టాడు. కొట్టడంతో అతనికి ఇక్కడ కన్ను మధ్యలో చెవు మధ్యలో ఒక బోన్ ఉంటుంది కదా, అదైతే ఫ్రాక్చర్ అయ్యి అతనైతే హాస్పిటల్లో ట్రీట్మెంట్ అయితే తీసుకుంటున్నారు. ఇంకా అతనికి ఏం జరిగిందో డాక్టర్స్ అయితే ఇంకా చెప్తలేరు. ఇంకా ఆఫ్టర్ 24 అవర్స్లో చెప్తా అని డాక్టర్స్ అయితే అన్నారు. ఇలా జరిగింది కాబట్టి వాళ్ళ తండ్రి తరపున manchu manoj గారు అయితే క్షమాపణ అయితే కోరుతున్నారు. manchu manoj గారు అయితే చాలా అంటే చాలా ఎమోషన్ అయ్యి మాట్లాడుతున్నారు. ఇలా జరగడం, మీరు నాకు సపోర్ట్ వచ్చి ఇలా చేశారు, మీకు ఇలా జరగడం నాది తప్పు అది అని క్షమాపణ అయితే కోరుతున్నారు. అసలు ఇలా మోహన్ బాబు గారు ఎందుకు చేశారంటే, మన manchu manoj గారు నైట్లా వాళ్ళ పాప అందులో ఇంట్లో ఉందని చెప్పి ఆ మీడియా వాళ్ళని వాళ్ళందరినీ అయితే తీసుకొని వెళ్ళారు. ఆ గేట్ దగ్గర ఆ సెక్యూరిటీ అయితే manchu manoj గారిని కూడా అసలు ఎంట్రీ ఇస్తలేరు. ఎంట్రీ ఇవ్వకపోవడంతో manchu manoj గారు గట్టిగా అరిచారు, కానీ అసలు ఎంట్రీ ఇవ్వలేరు. ఆ గేటు ఏదైతే గేట్ ఉంటుందో పెద్ద గేటు, manchu manoj గారు ఆ వేరే వేరే వ్యక్తులు ఎవరు ఉంటారో వాళ్ళందరూ ఆ గేట్ని గట్టిగా పుష్ చేయడంతో వీళ్ళందరూ లోపలికి వెళ్ళారు. లోపలికి వెళ్ళడంతో మన ఎవరైతే manchu manoj గారు ఉంటారో లోపలికి వెళ్ళి మొత్తం ఇట్లా బటన్స్ మొత్తము ఊసిపోయి ఇట్లా అంగి మొత్తం ఇప్పుకొని అయితే వచ్చారు. వాళ్ళ manchu manoj గారిని లోపల కొట్టారా ఏందో ఇప్పటివరకు అయితే న్యూస్ అయితే లేదు. అది ఆ సీసీటీవీ ఫుటేజ్ చూస్తే తెలుస్తుంది అని manchu manoj గారు అయితే అంటున్నారు. అయితే అప్పుడే మోహన్ బాబు గారు manchu manoj గారు బయటికి వచ్చిన వెంటనే మోహన్ బాబు గారు బయటికి రావడంతో ఆ మీడియా వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇలా మైక్ పెట్టగానే నీకేం చెప్పాలి నీకేం చెప్పాలని మోహన్ బాబు గారు అదే మైక్ తీసుకొని ఆ మీడియా వ్యక్తిని అయితే కొట్టాడు. అలా కొట్టడంతో ఆయనకైతే చాలా అంటే చాలా ఇక్కడ బోన్ అయితే ఫ్రాక్చర్ అయిపోయింది. దీని వలన manchu manoj గారు అయితే సారీ చెప్తున్నారు. నైట్ ఆ మీడియా వ్యక్తిని ఆ మైక్తో కొట్టిన తర్వాత మార్నింగ్ manchu mohan babu గారు అయితే ఒక వీడియో అంటే రికార్డింగ్ రూపంలో ఒకటైతే పోస్ట్ చేశారు. ఆ రికార్డింగ్లో ఏముందంటే, మన manchu manoj గారిని నేను ఎలా పెంచాను, నువ్వు ఆ ఇద్దరు బిడ్డల కన్నా నిన్ను ఎక్కువగా చూసుకున్నాను, వాళ్ళకంటే ఎక్కువగా నేను చదివిద్దామంటే నువ్వు యాక్టింగ్ ఇష్టం అని చెప్పి యాక్టింగ్లో పోయావు అని ఆ వీడియో రూపంలో అవుతుంది. అలానే manchu mohan babu గారు ఇంకేమంటున్నారంటే, మీ అమ్మ నేను హాస్పిటల్లో ఉన్నా, మీ అమ్మ నీకోసం చాలా చాలా కుమిలిపోతుంది, నువ్వు బయటికి వెళ్ళి మీడియా దగ్గర ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, అసలు నువ్వు లేనిది కూడా నువ్వు ఎందుకు చెప్తున్నావు, అసలు నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు, నా పరువు మొత్తం తీస్తున్నావు, నాకు ఎంతో మంచి పేరు ఉంది, దాన్ని మొత్తము నువ్వు ఒక 2 రోజులలో 3 రోజులలో నా పరువు మొత్తం నా పేరు మొత్తం తీసేస్తున్నావు అని manchu mohan babu గారు అయితే ఆ రికార్డింగ్లో అన్నారు. అయితే మోహన్ బాబు గారు వాళ్ళ అమ్మ అండ్ మోహన్ బాబు గారు హాస్పిటల్లో ఉన్నారని మోహన్ బాబు గారు చెప్పారు కదా. అయితే దీనికి రిప్లైగా manchu manoj గారు ఏమంటున్నారంటే, మా అమ్మ హాస్పిటల్ ఉన్నదేమని చెప్పి మా డాడీ అయితే చెప్పగానే నేను కనుక్కున్నా, మా అమ్మ అసలు హాస్పిటల్లో లేదు, మా అమ్మ ఓన్లీ చెకప్కి వెళ్ళి వచ్చింది అంతేగాని వీళ్ళు ఏంటంటే హాస్పిటల్ ఉంది మా అమ్మ జాయిన్ అయిందని చెప్పి ఇట్లా అబద్ధాలు చెప్తున్నారని manchu manoj గారు అయితే చెప్తున్నారు. ఇది ఎంతవరకు నిజమో మనకైతే తెలీదు. అయితే ఆ రికార్డింగ్ లో ఇంకేముందంటే, నువ్వు నీ భార్య మాటలు విని తాగుడికి బానిస అయ్యి నువ్వు ఏదంటే అది చేస్తున్నావు, అందుకే నిన్ను ఇంట్లో నుంచి బయటికి పొమ్మని చెప్పినా అని manchu mohan babu గారు అయితే అన్నారు. అయితే ఇంట్లో నుంచి బయటికి ఎందుకు వెళ్ళిపోమన్నాడంటే, అయితే manchu manoj గారు తాగేసి అక్కడ ఉన్న ఎవరైతే పని వాళ్ళు ఉంటారో వాళ్ళను కొట్టడం కానీ వాళ్ళని తిట్టడం కానీ ఏదేదో ఇట్లా చేశాడంట. ఫస్ట్ టైము ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోమంటే వెళ్ళిపోయాడట. మళ్ళా నేను మారుతా, నేను అలా ఉంటా, నేను మంచిగా ఉంటా అని చెప్పి మళ్ళీ వచ్చాడంట. మళ్ళా నువ్వు అలానే చేస్తున్నావు, మళ్ళీ రిపీట్ చేస్తున్నావు అంటే మళ్ళీ వెళ్ళిపోమంటే మళ్ళీ వచ్చి నేనేం చేయాలంటే ఇలా 2-3 టైమ్స్ manchu mohan babu గారు అయితే చూశారు. లాస్ట్ టైం అయితే బయటికి పంపించారు. ఇప్పుడు బయటికి పంపించినందుకు ఇప్పుడైతే నాకు ఆస్తి కావాలి, నువ్వు ఆస్తి కోసం ఇలా ఎందుకు చేస్తున్నావు, నీకు ఫస్టే చెప్పినా కదా నీకు ఆస్తి కావాలా యాక్టింగ్ కావాలంటే నాకు యాక్టింగ్ ఇష్టము, ఇవన్నీ ఏం అవసరం లేదు అని నువ్వే అని మళ్ళీ నువ్వు బయటికి వెళ్ళి ఇలా ఎందుకు చేస్తున్నావు మీడియా దగ్గర అని మోహన్ బాబు గారు అయితే ఆ రికార్డింగ్లో అయితే అంటున్నారు. అయితే ఆ రికార్డింగ్లో మోహన్ బాబు గారు ఇంకొక మాట ఏమన్నారంటే, మీడియా అందరూ ఒక మాట అయితే రాస్తున్నారు, నువ్వు నన్ను ఏదో కొట్టావంట, తండ్రిని కొట్టిన కొడుకు అని రాస్తున్నారు. అయితే వాళ్ళకి తెలియని నిజం ఏంటంటే, నేను కోపంలో ఒప్పుకోవచ్చు, కానీ నేను ఎందుకు ఒప్పుకుంటాను, నువ్వు నన్ను కొట్టావా ఏమన్నా, మన ఇద్దరి మధ్యలో కోపంలో మాటల వారైంది అంతే, నువ్వు నన్ను ఏదో కొట్టావని చెప్పి వాళ్ళైతే రాస్తున్నారు. ఇట్లా మనం మన పరువు మనమే తీసుకుంటున్నాం బయటికి వెళ్ళి మాట్లాడి అని మోహన్ బాబు గారు అయితే వాయిస్ రికార్డింగ్లో అంటున్నారు. అయితే వీళ్ళ కాలేజ్ విషయానికి వస్తే, ఏదైతే ఫస్ట్ manchu manoj గారు ఈ కాలేజ్ గురించి ఆస్తి గురించి అని ఇలా మీడియా దగ్గరకు వచ్చి ఇలా మాట్లాడి బయటికి వెళ్ళి అని మ్యాటర్ వచ్చిందో, ఇప్పుడు ఈ కాలేజ్ విషయానికి వస్తే, ఇప్పుడు ఈ కాలేజ్లో చాలా అలా ఇల్లీగల్గా ఏమో అమౌంట్ ఇలా ఎక్కువ తీసుకుంటున్నారు అవి ఇవని manchu manoj గారు చెప్పిర్రని చాలా టాక్స్ అయితే వినబడుతున్నాయి. దీనికి రిప్లైగా manchu mohan babu గారు ఏమంటున్నారంటే, కాలేజ్ మన కాలేజ్ నెంబర్ 1 కాలేజు, నువ్వు కూడా అందులోనే చదివినావు, అందులో చదివిన వాళ్ళు ఐఏఎస్ ఐపీఎస్లు ఎంతో పెద్ద వ్యక్తులైతే అయ్యారు. ఇప్పుడు ఆ కాలేజ్ గురించి నువ్వు బయటికి వెళ్ళి బ్యాడ్గా మాట్లాడడం ఏం అవసరము? ఇప్పుడు కాలేజ్లో ఎవరన్నా జాయిన్ అయ్యేటప్పుడు వాళ్ళకు మీకు ఎంత ఫీజు పడుతుంది, గవర్నమెంట్ నుంచి ఎంత కట్ అవుతుంది, మీరు ఎంత కట్టాలి, మీకు ఓకే అంటేనే జాయిన్ కండి అని అన్ని బ్యాంక్ డీటెయిల్స్తో సహా ఎవరైతే ఎంత అమౌంట్ ఇచ్చారో, ఎవరి దగ్గర ఎంత అమౌంట్ తీసుకున్నాం అని బ్యాంక్ హిస్టరీ అంత ఉంది. ఎవరైనా చూపించమంటే కూడా మేము చూపించడానికి రెడీ ఉన్నాము. ఇలా ఎందుకు చేస్తున్నావు, మీ అన్నైన విష్ణు అసలు ఆ కాలేజ్ని నెంబర్ 1 పొజిషన్కి తీసుకెళ్దామని ప్లాన్ చేస్తుంటే నువ్వు బయటికి వెళ్ళి ఇలా ఎందుకు చేస్తున్నావు అని మోహన్ బాబు గారు అయితే అంటున్నారు. అయితే ఫైనల్గా manchu manoj గారు ఏమంటున్నారంటే, నాకు ఆస్తి అదంతా ఏమొద్దు, నన్ను ఇంట్లోకి రానిస్తలేరు, అసలు నేను ఆస్తి గురించి ఎందుకు గొడవ పడతా, అసలు నాకు ఆస్తి అవసరం లేదు. నేనైతే ఈరోజు 5:30 PMకి నేనైతే ఒక ప్రెస్ మీట్లో ఉండలేని నిజాలన్నీ చెప్తా, అసలు మొత్తం అసలు కంట్రోల్ చేసుకోవాలనుకుంటున్నా కానీ అసలు కంట్రోల్ అవుతలేదు, నేను చెప్పాలనుకున్న విషయాలు చెప్పేస్తా అని చాలా ఇమోషన్ తోటి మాట్లాడుతున్నాడు. చూద్దాం ఈరోజు ఏం జరుగుతుందో, అసలు manchu manoj గారు ఏం చెప్తారో ప్రెస్ మీట్లా. అయితే ఫైనల్గా manchu mohan babu గారు ఏమంటున్నారంటే, manchu manoj పైన నేను కేసు పెట్టాను అని అందరు అనుకుంటున్నారు, నేను నీ పైన కేసు ఎందుకు పెడతా? అసలు manchu mohan babu గారు పోలీస్ స్టేషన్కి ఎందుకు వెళ్ళారంటే, తన కొడుకైన manchu manoj అసలు ఇంట్లో ఉండడం వలన అతనికి రక్షణ లేదంట, అందుకే నా కొడుకుని ఇంట్లో నుంచి బయటికి పంపించండి అని ఒక లెటర్ రాసి పోలీసులకు ఇవ్వడానికి పోలీస్ స్టేషన్కి వెళ్ళారంట. అందరు అనుకుంటున్నది ఏంటంటే manchu manoj పైన మంచు మోహన్ బాబు గారు కేసు పెట్టారు, అందుకే manchu manoj రిటర్న్ కేసు పెట్టారని చాలా మంది అయితే అనుకుంటున్నారు. ఇదైతే కాదు, అసలు వాళ్ళ ఇద్దరి మధ్యలో అసలు కేసులు అయితే లేవని అక్కడ ఉన్న పోలీసులు కానీ అక్కడ ఉన్న మంచు మోహన్ బాబు గారు అయితే నిన్న రికార్డింగ్ లో అయితే తెలిపారు. ఫైనల్ గా మంచు మోహన్ బాబు గారు పోలీసులకు ఏం చెప్పారంటే, మీరు మంచిగా న్యాయంగా నడుచుకొని ఎవరికి తొత్తుల్లాగా అయితే అస్సలు ఉండకండి అని పోలీసులకు అయితే చెప్పారు. అయితే ఫైనల్ గా manchu manoj గారు సీసీటీవీ ఫుటేజ్ అయితే చూపిస్తలేరు. నేనైతే 5:30కి ప్రెస్ మీట్ లో నేనైతే ఏం చెప్పాలనుకున్నాదో అదంతా చెప్పేస్తా అని అంటున్నాడు. చూద్దాం ఏమవుతుందో, ఈ ఫైటింగ్ ఎక్కడి వరకు జరుగుతుందో. అయితే ఫైనల్ గా మేమైతే మంచు వారి ఫ్యామిలీ గురించి అయితే వీడియోలు చేయం. వాళ్ళు ఏదైనా బయటికి వచ్చి మాట్లాడితేనే వీడియోని అయితే వస్తుంది, కానీ అంతవరకు అయితే వీడియో రాదు. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోస్కి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అంతకంటే ముందు మా వీడియోని లైక్ చేసుకోండి.